హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో sri rama navami సందర్భంగా చేసుకునే ప్రసాదాలు, శ్రీరాముల వారికి నివేదించే ప్రసాదాలు, అలాగే పూజా విధానము, నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నాను పూజ అనేది ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్వామివారికి నివేదించే ప్రసాదాలు వచ్చి panakam, chalimidi, ఇంకా vadapappu. వీటిని ఎలా తయారు చేశాను అనేది మీకు వివరంగా అయితే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే మనం vadapappu కోసం పెసరపప్పుని ఒక రెండు గంటల ముందే కడిగి నానబెట్టి పెట్టుకోవాలండి. నేనైతే ఒక గుప్పెడు పెసరపప్పుని ఇలాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మంచినీరు పోసి నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. సో ఇది నానే లోపల మనం మిగతా ప్రసాదాలు కూడా చేసేద్దాము. మొత్తం మూడు ప్రసాదాలు చెప్పాను కదా. మొదటి ప్రసాదం అయితే panakam అనేది తయారు చేయబోతున్నామండి. ఒక గిన్నె అనేది తీసుకోండి. మనం వాడకుండా డైలీ మన వంటల్లో వాడకుండా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఇలా నేనైతే ఒక కప్పు బెల్లం పలుకులు తీసుకున్నానండి. వీటిలో ఒక గ్లాస్ నీళ్లు పోసి ఈ బెల్లాన్ని చక్కగా మనము కరిగి ఇలా కలిగి పెట్టుకుంటూ ఉండాలి. అది బాగా కరిగిపోవాలండి. చూడండి, ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మనము వడపోసుకోవాలండి. ఎందుకంటే దుమ్ము ధూళి నలకలు ఏమన్నా ఉన్నా కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇలా వడబోసేసుకోవాలి. ఇప్పుడు ఈ వడబోసుకున్న దాంట్లోకి కాస్త మిరియాల పొడి అండి. దంచిన మిరియాలైనా పర్లేదు, లేకపోతే మెత్తగా ఫైన్ పౌడర్ చేసి పెట్టుకున్నా ఇబ్బంది లేదండి. ఇలా మిరియాల పొడి అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు ఇలాచీ దంచి వేసేసుకోవాలండి. అంతే, panakam అనేది రెడీ అయిపోతుంది. ఈ వేసవి వేడిని అలాగే అధిక దాహాన్ని తగ్గించడానికి ఈ panakam చాలా ఉపయోగపడుతుందండి. రాముల వారికి ప్రసాదంలో ముఖ్యమైన ప్రసాదంగా దీన్ని నివేదిస్తారు. అలాగే దీన్ని వాడవాడలా కూడా పంచుతారండి. స్వామివారిని ఊరేగించినప్పుడు ఈ పానకాన్ని అందరికీ కూడా పంచుతారు. చాలా మంచిది. చూస్తున్నారు కదా, panakam అయితే సిద్ధమైపోయింది. ఇప్పుడు vadapappu అండి. రెండు గంటలు నానిన వడపప్పులోంచి నీళ్ళన్నీ వార్చేసి ఇలా వడపప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న దాంట్లోకి ఇప్పుడు సీజన్గా మనకు దొరికే మామిడికాయ సన్నముగా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా vadapappu మీద పెట్టి పెట్టేసుకోవాలండి. అంతేనండి, రెండో ప్రసాదం vadapappu కూడా సిద్ధమైపోయింది. చూస్తున్నారు కదా, నేనైతే panakam ఇంకా vadapappu తయారు చేసేసాను. ఇంకా మూడో ప్రసాదంగా chalimidi అనేది తయారు చేయాలి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకొని అందులోకి మనం బియ్య పిండి అండి, చూస్తున్నారు కదా, ఈ పచ్చి బియ్య పిండి అనేది వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు దాకా వేసుకున్నాను. అందులోకి అరకప్పు బెల్లం తురుము అనేది వేసుకుంటున్నాను. బెల్లం కొంచెం మెత్తగా దంచి తీసుకుంటే తొందరగా కలిసిపోతుంది. అలాగే రెండు స్పూన్ల దాకా దీంట్లో నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఇలా ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మొదట ఈ బెల్లము, బియ్యం పిండి అలాగే నెయ్యి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. మనకి chalimidi అనేది రెడీ అయిపోతుందండి. కాస్త ముద్ద కడితే సరిపోతుంది. ఈ నీళ్లతోనే బెల్లం వేసిన బెల్లం కూడా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా చలిమిడిలాగా అయితే తయారైపోయింది. ఇందులో ఈ చలిమిడిలో మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయట్లేదు. సో స్వామివారికి ఇలాగా panakam, vadapappu ఇంకా chalimidi అనేది తయారు చేసేసాను. కాకపోతే వీటిని నివేదించే విధానం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. స్వామివారికి మనం వీటిని ప్రసాదంగా పెట్టేటప్పుడు ఖచ్చితంగా తులసి దళం అనేది వేసి పెట్టాలండి. ఇలా పానకంలోను వడపప్పులోను అలాగే మనం తయారు చేసిన ఈ చలిమిడిలోను తులసి దళం అనేది పెట్టి స్వామివారికి సమర్పిస్తే సరిపోతుంది. అలాగే మనం chalimidi పెట్టేటప్పుడు ఉత్తగా అలా పెట్టకూడదండి. chalimidi కానీ మనం పెట్టిన vadapappu కానీ పైన కొంచెం తీపి అనేది తగిలేలాగా ఒక బెల్లం ముక్క కానీ పెట్టాలి. నేను chalimidi మీద బెల్లం ముక్క పెట్టానండి. అలాగే vadapappu మీద కూడా బెల్లం ముక్క అనేది పెట్టి స్వామివారికి ఇలా నివేదించుకున్నాను. మా ఇంట్లో పూజ అనేది ఇలా చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చేసిన ప్రసాదాలన్నీ సమర్పించి తాంబూలం పెట్టి టెంకాయ కొట్టుకొని ఇలాగైతే srirama navami రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.